Hello friends, welcome to Sumitra Stories Telugu. మనం ఈ వీడియోలో పిసినారి పరంధామయ్య అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. రేపల్లెలో పరంధామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. గుణానికి మంచివాడే, కాని వట్టి పిసినారి. వాళ్ళమ్మ పరంధామయ్య పిసినారితనంతో వేగలేకపోయేది. పరంధామయ్యని బయట ఎవరైనా కొట్టు దగ్గరికి వెళ్లి సరుకులు తెమ్మని అడిగితే కొట్టు దగ్గరికెళ్ళి సరుకులతో పాటు పంచదార కొసరుగా అడిగేవాడు. ఆ కొట్టువాడు కొసరిచ్చే వరకు ఊరుకునేవాడు కాదు. ఆ పంచదార ఇంటికి తీసుకుని వచ్చి దాంతో వాళ్ళమ్మని టీ పెట్టమనేవాడు. అంత పిసినారి ఈ పరంధామయ్య. ఈ పిసినారితనం భరించడం పరంధామయ్య వాళ్ల అమ్మ వల్ల కాలేదు. అందుకే పరంధామయ్యకు పెళ్లి చెయ్యాలని అనుకుంది. పెళ్లి చేస్తే అయినా పిసినారితనం తగ్గుతుంది, ఒకవేళ తగ్గకపోయినా ఆ వచ్చిందే భరిస్తుంది అనుకుంది. పెళ్లి విషయం పరంధామయ్యతో చెప్తుంది. వరే, నేను నీకు పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నాను. దానికి నువ్వేమంటావు?
మింగడానికి మెతుకు లేదు, కానీ మీసాలకు సంపంగ నూనె అన్నట్టు నాకే ఒక దిక్కు లేదు. మళ్ళీ నా మెడకు ఒక డోరును తగిలిస్తా అంటున్నావు.
అంటే పెళ్లి చేసుకోవా ఏంటి? అప్పుడే నీ వయసు వాళ్ళు పెళ్ళిళ్ళయ్యి ఇద్దరు పిల్లలతో తిరుగుతున్నారు.
నిజం చెప్పు, నువ్వు నాకు నిజంగా ప్రేమతో పెళ్లి చేయాలనుకుంటున్నావా, లేకపోతే నా పిసినారితనం భరించలేక ఇలా అంటున్నావా?
ఎంత మాటన్నావురా! నేనా రేపో మాపో పోయేలా ఉన్నాను. అందుకే నువ్వు ఒంటరివాడు అవ్వకూడదు అని పెళ్లి చేస్తా అంటున్నాను.
సరేలే, నేను ఆలోచించుకుని చెప్తాను.
ఇలా పరంధామయ్య ఆ రోజు రాత్రి మొత్తం బాగా ఆలోచించిన తర్వాత పెళ్లి చేసుకుంటే కట్నం వస్తుంది, ఆ కట్నంతో అయినా ఏదో ఒక వ్యాపారం చేసుకోవడానికి ఎవరి దగ్గర అప్పు చెయ్యక్కర్లేదు అన్న ఉద్దేశంతో పెళ్లి చేసుకోవడం తనకిష్టమే అని పిల్లని చూడమని చెప్తాడు. రేపల్లెలో అందరికీ పరంధామయ్య పిసినారితనం గురించి తెలుసు. ఎంత పిసినారివాడంటే ఎంగిలి చెయ్యి కూడా బయట విదిలించేవాడు కాదు. అలాంటివాడికి ఆ ఊరిలో ఎవరూ కూడా పిల్లనివ్వడానికి ఒప్పుకోలేదు. పరంధామయ్య తల్లి ఎలాగోలా పక్క ఊర్లు మొత్తం తిరిగి ఒక మంచి లక్షణమైన పిల్లని చూసి పరంధామయ్యకు పెళ్లి చేసింది. పరంధామయ్య పెళ్ళాం సీత మూడు లక్షల కట్నం కూడా తెచ్చుకుంది. పెళ్ళైన కొన్ని రోజులకి పరంధామయ్య,
సీత, నిన్ను ఒక మాట అడగాలనుకుంటున్నాను. ఎన్ని రోజులని ఇలా కూలి పనికి వెళ్తాను? నాకు వ్యాపారం చేసుకోవాలని ఉంది.
చాలా మంచి నిర్ణయం కదండి, ఇందులో నేను కాదనడానికేముంది?
అలా అని కాదు, నా దగ్గర వ్యాపారం పెట్టడానికి కావలసినంత డబ్బు లేదు. మీ పుట్టింటి వారు నీకు కట్నంగా ఇచ్చిన డబ్బు బ్యాంకులో ఉన్నాయి కదా, అది నాకు ఇస్తే ఉపయోగపడతాయి.
పరంధామయ్య చెప్పేది మంచి విషయమే కాబట్టి సీత మారుమాట లేకుండా బ్యాంకు నుండి డబ్బు తీసి పరంధామయ్యకిస్తుంది.
పరంధామయ్య ఆ డబ్బుతో ఒక కిరాణా దుకాణం ప్రారంభిస్తాడు. పెళ్ళైన కొన్ని రోజుల నుండి పరంధామయ్య పిసినారితనం సీతకి బాగా అర్థమవుతుంది. కాని సీత స్వతహాగా మంచిది కాబట్టి అన్నిటికీ సర్దుకుపోతుంది. కొన్ని రోజులకి వాళ్ళకి ఒక కొడుకు కూతురు పుడతారు. వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళవుతారు. ఒకరోజు, ఏమండి, మన పిల్లల్ని బడిలో చేర్పిద్దామండి.
అలాగే, తప్పకుండా. దానికోసం ఇంత ఇబ్బంది పడుతూ అడగాలా ఏంటి? ఎప్పుడు చేర్పించాలో చెప్పు, ఇద్దరం కలిసి వెళదాము.
అదేనండి, మన పక్క ఊరిలో ఉన్న బడిలో చాలా బాగా చదువు చెప్తారంట. మన పిల్లల్ని అక్కడ వేద్దాము.
అదేంటి సీత అలా అంటావు? ఊరిలో ఇంత పెద్ద ప్రభుత్వ బడిని పెట్టుకుని పక్క ఊరిలో ప్రైవేట్ బడి అంటున్నావు. ప్రభుత్వ బడుల్లో మనం ఫీజులు కట్టక్కర్లేదు, పుస్తకాలు కొనక్కర్లేదు, పైగా మధ్యాహ్నం భోజనం కూడా పెడతారు. నీకు ఇంకో విషయం చెప్పనా? మధ్యాహ్నం భోజనం సమయానికి నేను అక్కడ బాక్స్ పట్టుకుని నిలబడ్డాము అనుకో, మన పిల్లలు ఇద్దరూ కలిసి నాకు భోజనం తెచ్చి ఇస్తే, అది నేను ఇంటికి తెస్తే మనం ఇద్దరం కలిసి హాయిగా తినేయొచ్చు. ఒక పూట మన ఇంట్లో వంట ఖర్చు తగ్గుతుంది. అసలే ఈ మధ్యకాలంలో కూరగాయల రేట్లు బాగా పెరిగిపోయాయి.
ఈ మాటలు విన్న సీతకి తల తిరిగినంత పనైంది. పరంధామయ్య ఇంకా ఎంత చెప్పినా వినడని తెలిసి ఊరుకుంది. ఇదిలా ఉండగా ఒకరోజు,
ఏమే సీత, ఈరోజు జమీందారు గారి పుట్టినరోజంట. ఆయన అందరికీ బట్టలు పంచి భోజనాలు పెడుతున్నారంట. తొందరగా పిల్లలతో కలిసి వెళ్దాం పదా.
అంత తొందర దేనికండి? ఆ ఇచ్చేది సాయంత్రం వరకు ఇస్తారు కదా, ఎప్పుడు వెళ్ళినా సరిపోతాది కదా.
అదేంటమ్మా, తొందరగా వెళితే అదే లైన్లో ఇంకో నాలుగు సార్లు వెళితే ఒక్కొక్కరికి నాలుగు జతలు వస్తాయి. ఇంకా ఈ ఏడాది బట్టలు కొనుక్కునే అవసరం కూడా ఉండదు కదా. సరిగ్గా చెప్పావురా. పెళ్ళి అయ్యి ఇన్ని ఏళ్ళు అవుతున్నా మీ అమ్మ మాత్రం నన్ను అర్థం చేసుకోలేకపోయింది. వారసుడంటే నీలా ఉండాలి.
ఒక్కరి పిసినారితనంతోనే వేగలేక చస్తుంటే ఇంకొకడు ఇంట్లో తయారయ్యాడు అన్న బాధతో ఇబ్బందిగానే జమీందారుగారి ఇంటికి బయలుదేరి నానిగాడి తెలివితేటలతో ఒక్కొక్కరికి నాలుగు కాదు ఐదు జతలు వచ్చేలా చేశాడు. ఇలా రోజురోజుకీ పరంధామయ్య బుద్ధులు నానీకి కూడా అబ్బాయి. సీత ఈ పిసినారితనం భరించలేకపోయేది. ఉదయం లేచిన దగ్గర్నుండి ఏ వస్తువు కావాలన్నా అన్నీ పరంధామయ్యను అడగాల్సిందే. ఇలా కాదని ఒకరోజు, ఏమండి, రోజురోజుకి మీ పిసినారితనం బాగా ఎక్కువైపోతుంది. మీరు చాలరు అన్నట్టు మీతో పాటు ఈ నానిగాడు కూడా తయారయ్యాడు. ఏం కావాలన్నా మిమ్మల్ని అడగాల్సి వస్తుంది.
నాది పిసినారితనం కాదే, పొదుపు. ఈ రోజుల్లో బతకాలంటే పొదుపు చాలా అవసరం.
ఏం పొదుపండి, మధ్యాహ్నం ఇంట్లో వంట చేసుకోకుండా బడి దగ్గర బాక్స్ పట్టుకుని ఆ అన్నం తెస్తున్నారు. బడి లేనప్పుడు గుడిలో రెండు రూపాయలు దక్షిణ వేసి అక్కడ పులిహోర ప్రసాదం తెస్తున్నారు.
దీనిలో తప్పేముందమ్మా, నీకు వంట చేసే శ్రమ తగ్గుతుంది కదా.
నువ్వు నోర్మీ, మాట్లాడవంటే దెబ్బలు తగులుతాయి. మొన్నటికి మొన్న గుడికి వెళ్తే అక్కడ అందరూ మీ పిసినారితనం కోసం చెప్పుకోవడమే వినలేకపోతున్నాను.
అందుకే నిన్ను గుడికి వెళ్ళొద్దు అనేది. కొబ్బరికాయల రేట్లు బాగా పెరిగిపోయాయి. అందుకే నేను ఆదివారం దక్షిణ మాత్రమే వేస్తాను.
నేనే మాట్లాడుతున్నాను, మీరేం చెప్తున్నారు? మీరు ఇలానే ఉంటే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. సీత అలానే బెదిరించి ఒక రెండు మూడు రోజుల్లో ఎలాగూ తిరిగి వస్తుంది కదా అనుకుని, పైగా ఈ మూడు రోజులు ఇంట్లో ఖర్చు కూడా తగ్గుతుంది కదా అనుకుని సీతకి అడ్డు చెప్పడు పరంధామయ్య. సీత తన బట్టలు మొత్తం సర్దుకుని ఇద్దరి పిల్లలతో కలిసి పుట్టింటికి వెళ్ళిపోతుంది. మూడు రోజుల్లో తిరిగి వస్తుంది కదా అనుకున్న సీత వారం రోజులైనా తిరిగి ఇంటికి రాదు. పరంధామయ్యకు ఇంట్లో వంట చేసేవాళ్లు కూడా ఎవ్వరూ లేకపోవడంతో తిండి తినక నీరసంతో పడిపోతాడు. ఇంటి పక్కన వాళ్ళు ఎవరో సీతకు కబురు పెడితే తన తమ్ముడితో కలిసి వస్తుంది. ఇంటికి వచ్చి తలుపు ఎన్నిసార్లు కొట్టినా లేవడు పరంధామయ్య.
అక్క, పోతే పోయింది తలుపు, నువ్వు పక్కకి తప్పుకో, దీన్ని నేను బద్దలు కొడతాను.
ఈ మాట పరంధామయ్య చెవులకు వినపడగానే అంత నీరసంలోనూ వచ్చి తలుపు తెరుస్తాడు. ఇది చూసిన పక్కింటి వాళ్ళందరూ కూడా ఈ పరంధామయ్యకి పిసినారితనం పోదు కదా అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. సీత, రఘు లోపలికి వెళ్ళి చూడగానే పరంధామయ్య ఒళ్ళు మొత్తం కాలిపోతూ తీవ్రమైన జ్వరంతో బాధపడుతూ ఉంటాడు. పరంధామయ్యకి జ్వరం తగ్గేవరకు అక్కడే ఉండి సేవలు చేస్తారు సీత ఇంకా రఘు. జ్వరం తగ్గి మరుసటి రోజు ఉదయం లేచేసరికి వాళ్ళిద్దరూ అక్కడ ఉండరు. పక్కింటి వాళ్ళనడిగితే సీత వెళ్ళిపోయిందని చెప్తారు. వెంటనే పరంధామయ్య తన అత్తగారింటికి వెళ్తాడు. ఎలా ఉంది బాబూ? ఒంట్లో అంతా కులాసాగా ఉందా? నీరసంగా ఉందా?
ఏంటి అంత నీరసంతో వచ్చేశావు? ఇంకో రెండు రోజులు విశ్రాంతి తీసుకోవాల్సింది. సరేలే, కాళ్ళు కడుక్కో నాయనా. రండి బావగారు, మా అక్కే మీకోసం స్వయంగా వంట చేసింది.
అంటూ లోపలికి తీసుకెళ్తాడు. పరంధామయ్య నేరుగా సీత దగ్గరికి వెళ్ళి క్షమించమని అడుగుతాడు. ఇంకెప్పుడూ కూడా ఇంకా పిసినారిగా ఉండనని చెప్తాడు. సీత సంతోషించి పరంధామయ్యకి భోజనం వడ్డిస్తుంది. తర్వాత అక్కడ అందరికీ చెప్పి సీత తను పరంధామయ్య కూతుర్ని తీసుకుని నాని కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ఇంతలో నాని పెద్ద సంచితో బయటకొస్తాడు.
ఏంటి నాని ఇది? ఇవి మొత్తం అమ్మమ్మ చేసినవే నాన్న. మనం తీసుకువెళ్తే ఒక వారం రోజుల వరకు మన ఇంట్లో వంట అవసరం లేదు.
అక్కడ ఉన్న అందరూ కూడా నాని మాటలు విని నవ్వుకుంటారు. పరంధామయ్య అవి అవసరం లేదని, మన కొట్టులోనే రకరకాల బిస్కెట్లు, చాక్లెట్లు ఉన్నాయని చెప్పి వాళ్ళందరి దగ్గర సెలవు తీసుకుని వాళ్ల ఊరికి వెళ్ళిపోతారు. అప్పటినుండి పరంధామయ్య తన పిసినారితనం మానుకుని తనకి ఉన్నదానిలో నలుగురికి సాయపడేవాడు.
కాంచనాపురం అనే ఊరిలో రామనాథమనే ఆసామి ఉన్నాడు. అతనికి ఒక కొడుకు, ఒక కూతురు. కాని చిన్నతనం నుండి పెద్దవాడైన కొడుకు సత్యంకి చిన్నదైన కూతురు రాధికాకి ఒక్క క్షణం పడేది కాదు. ఎప్పుడు చూసినా ఆ అన్నా చెల్లెళ్ళు గొడవలు పడుతూనే ఉండేవారు. ఆ కారణంగానే పిల్లలిద్దరి మధ్య పెరిగిన దూరాన్ని తలుచుకుని రామనాథం దంపతులు చాలా దిగులు చెందేవారు. చివరికి పిల్లలకి పెళ్లి వయసు వచ్చాక ఒకరోజు రామనాథం భార్య తన భర్తతో, ఏమండి, అమ్మాయి రాధికాకి వచ్చిన సంబంధం ఒకటికి పదిసార్లు మంచిదో కాదో చూసుకుంటే నయమేమోనండి. అసలే అది సత్యం ప్రాణస్నేహితుడి తరపు నుండి వచ్చిన సంబంధం కదా. రేపెప్పుడైనా పిల్లకి ఈ విషయం తెలిసినా, అత్తగారింట్లో ఏం తేడా వచ్చినా ఇక పిల్లలిద్దరూ జన్మలో ముఖముఖాలు చూసుకోరు
నీ పిచ్చి కానీ వాళ్ళు ఇప్పుడు మాత్రం అంత గొప్పగా ఏమున్నారు చెప్పు. అయినా నేను వాకబు చేశానులే, సంబంధం చాలా మంచిది. అందుకే వాళ్ళు అడిగిన లాంఛనాలు ఇచ్చి పెళ్లి జరిపించి అమ్మాయిని అత్తింటికి పంపాలి. కనీసం ఆ దూరం వల్లైనా ఈ అన్నా చెల్లెళ్ల మధ్య వచ్చిన దూరం తగ్గుతుందేమో.
అంటూ తన పిల్లల ప్రవర్తనకి వేసారిపోయాడు. ఈ విధంగా సత్యం స్నేహితుడి ద్వారా వచ్చిన సంబంధమే అయినా వచ్చింది మంచి సంబంధం కావడంతో రాధికాకి పెళ్లిచేసి అత్తారింటికి పంపించారు. కనీసం చెల్లెలు పెళ్ళై అత్తింటికి వెళ్ళాకైనా ఆమె మీద ఏ మూలనైనా ఉన్న ప్రేమని సత్యం బయటికి చూపిస్తాడేమో అని రామనాథం ఎదురుచూశాడు. కాని అటు సత్యంలో కాని ఇటు రాధికలో కాని తోబుట్టువులని వదిలిపోతున్నామన్న బాధ ఏ కోశానా లేకుండా పోయింది. అలా కొన్నాళ్లకి సత్యంకి కూడా మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించేశారు. అతను ఉద్యోగరీత్యా పట్నంలో స్థిరపడిపోయాడు. ఏళ్లు గడుస్తున్నాయి. ఊళ్ళో ఉన్న తల్లిదండ్రుల వయస్సు పెరుగుతుంది. అటు వాళ్ల పిల్లల వయస్సు, వాళ్ల పిల్లల వయస్సులు కూడా పెరుగుతూ వచ్చాయి. దాంతోపాటు రామనాథంకి తన పిల్లలిద్దరికీ మధ్య కూడా దూరం కూడా బాగా పెరుగుతూ వచ్చింది. కొన్నేళ్లకి పిల్లలిద్దరూ తమ కాపురాల గోలల్లో పడి కన్నవాళ్లు ఉన్నారా తిన్నారా అని పట్టించుకునే స్థితిని కూడా మరిచిపోయారు. ముందు పెళ్ళైన రాధికాకి ఏడాదిలోపే కొడుకు పుట్టాడు. ఆ తరువాత పెళ్ళైన సత్యంకి ఒక కూతురు పుట్టింది. అదేమి యాదృచ్ఛికమో ఏమో, సత్యం తన కూతురికి దేవీ రాధిక అని పేరు పెట్టాల్సొచ్చింది. రాధిక తన కొడుక్కి సత్యనారాయణ అని పేరు పెట్టక తప్పలేదు. అలా తాము ద్వేషించే తోబుట్టువుల పేర్లే వాళ్ల పిల్లలకి పెట్టుకున్నా పిల్లల్ని మాత్రం చాలా ప్రేమగా చూసుకోసాగారు వాళ్ళు. అలా మూడో తరం కూడా పెళ్లి వయసు వారిగా ఎదిగిపోయారు. ఊళ్ళో అనాథలుగా బ్రతుకుతున్న రామనాథం దంపతులు పండు ముసలిగా మారిపోయారు.
ఒకసారి యుక్తవయస్కురాలైన సత్యం కూతురు దేవి రాధిక తన తండ్రితో, నాన్నగారు, మనం ఊళ్ళో ఉన్న తాతయ్య నాన్నమ్మలను కలిసి ఎంతో కాలం అయిపోయింది కదా, అందుకే పాపం వాళ్ళు ఎలా ఉన్నారో చూసొద్దామనుకుంటున్నాను. ఎప్పుడో నా చిన్నప్పుడు చూశారు తాతయ్య వాళ్ళు నన్ను. ఇప్పుడు వాళ్ళని చూడాలని నాకు ఉంది నాన్నా
సరేరా తల్లి, నీ ఇష్ట ప్రకారమే వెళ్ళిరా
అని చెప్పడంతో దేవి చాలా సంతోషంగా వెళ్ళిపోయింది. భర్త మాటలు విన్న సత్యం భార్య ఆనందంగా తన భర్తతో, మీలో ఇన్నాళ్లకు ఇంత మార్పు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి నాకు. ఇన్నాళ్ళు మీ చెల్లెలి మీద పంతంతో మీరు అత్తయ్య మామయ్యలకు దూరమయ్యారు. మళ్ళీ ఇన్నేళ్లకి వాళ్లమీద మీకు ఆలోచన వచ్చిందన్నమాట
ఏడ్చావులే, ఇప్పటికీ అప్పటికీ నాకు వాళ్ళ మీద ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళకి నాకన్నా కూతురు మీదే కదా ప్రేమ ఎక్కువ. నేను వెళ్ళకపోతేనేమి, కూతురితో రాకపోకలు ఉండే ఉంటాయిగా వాళ్ళకి. ఇప్పుడు నా కూతుర్ని నేను పంపేది వాళ్ళ కోసం కాదు, ఆస్తి పంపకాల విషయం కదిలించడానికి ఒక అవకాశం దొరుకుతుందని. లేదంటే కూతురు మీద మోజుతో ఎక్కువ ఆస్తి దానికే రాసినా రాసేస్తారు వాళ్ళు.
అంటూ తన దుర్బుద్ధిలో పుట్టిన నీచమైన ఆలోచనని భార్యకు చెప్పుకున్నాడు. ఈ విధంగా కూతురు తల్లిదండ్రులకి దగ్గరైందనుకుని కొడుకు, కొడుకు దగ్గరగానే ఉంటుంటాడని కూతురు, ఇద్దరూ దాదాపు ఇరవై ఏళ్లుగా తల్లిదండ్రులకి దూరంగా ఉంటున్నారు. అలా తండ్రి అనుమతితో తాతయ్య నానమ్మల కోసం ఆ ఊరు వెళ్ళిన దేవిని చూసి వాళ్ళు మురిసిపోయారు. అప్పటికే అక్కడికి రాధికా కొడుకు సత్యనారాయణ కూడా ఎన్నో ఏళ్ల తరువాత వచ్చి ఉన్నాడు. రాక రాక ఇన్నేళ్ల తరువాత తమ మనువలు రావడంతో ఆ ముసలి ప్రాణాలు సంతోషంతో పరవశించిపోయాయి. అందుకే మనవళ్లతో తమ మురిపం తీరిన తరువాత ఒకరోజు రాత్రి రామనాథం తన మనవడు మనవరాలితో ఇలా అంటున్నాడు.
చూడండర్రా పిల్లలు, ఎలా అంటున్నానని మరోలా అనుకోకండి. ఇన్నేళ్ల తరువాత మీకు ఈ ముసలోళ్ళు గుర్తుకు వచ్చారా? లేక వెళ్ళి వాళ్ళ దగ్గర ఆస్తి రాయించుకుని రండి అని మీ అమ్మాబాబులే మిమ్మల్ని పంపారా?
ఏమయ్యా, పిల్లలతో అవేం మాటలయ్యా?
తప్పేముందే, మనం బ్రతికామా చచ్చామా అని ఇన్నేళ్లలో ఏనాడైనా తొంగి చూశారంటే వాళ్ళు. అలాంటిది ఇన్నేళ్ల తరువాత ప్రేమలు పొంగిపోయి కూతురేమో తన కొడుకును పంపింది, కొడుకేమో కూతురిని పంపాడు. అలాంటప్పుడు వాళ్ళ బుద్ధులు తెలిసిన నేను వీళ్ళని అవమానిస్తే తప్పేముంది?
అంటూ తన మనసులో ఉన్న ఆవేదనని బయటపెట్టుకున్నాడు. అప్పుడు ఆ మనవడికి మనవరాలికి ఇన్నాళ్ళు తమ తాతయ్య బామ్మలు మనసులో ఎంత బాధని మోస్తున్నారో అర్థమైంది. అందుకే ఒకరోజు బావా మరదళ్ళిద్దరూ కలిసి తమ పొలంలో కూర్చుని ఇలా మాట్లాడుకుంటున్నారు.
దేవి, తప్పు మా అమ్మదా లేక మామయ్యదా అని మనం మాట్లాడుకోవడం దండగా. ఎందుకంటే తప్పు ఇద్దరి వైపునా ఉంది.
అవును బావా, ఆ అన్న చెల్లెళ్ల మధ్య గొడవలు ఎందుకో ఏమో కాని వాళ్ల గొడవల వల్ల ఇన్నాళ్ళు మనం మన అనుకున్న పెద్ద దిక్కు తాత బామ్మలని దూరం చేసుకున్నాం. నిజానికి తాతయ్య అనుమానించినట్టు మా నాన్న నన్ను పంపింది ఆస్తి విషయం కదపమనే. కాని ఇక్కడ తాతయ్య వాళ్ళని చూశాక, వాళ్ళ బాధ తెలిసాక నాకు మా నాన్న మీద కోపం వస్తుంది
నాకు అలానే ఉంది దేవి. మా అమ్మ కూడా నన్ను అందుకే పంపింది. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళకి మనం బుద్ధి చెప్పాలి. తాతయ్య బామ్మలకి ఈ ఆఖరి సమయంలోనైనా సంతోషాన్ని మిగల్చాలి
అంటూ తన మనసులో ఉన్న ఆలోచనని దేవికి చెప్పి ఆమె అభిప్రాయాన్ని తెలుసుకున్నాడు. అదే విషయం మీద వాళ్ళిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చి తమ తాతయ్యకి అసలు జరిగిన విషయం మొత్తం చెప్పేశారు. మనవలు చెప్పింది విన్నాక రామనాథం ఇలా అంటున్నాడు.
నాకు ముందే తెలుసర్రా మీ అమ్మ అయ్యల బుద్ధులు. లేకపోతే ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు పిల్లల్ని మా దగ్గరికి పంపారంటే వాళ్ళకి మా మీద ప్రేమలు కారిపోతున్నాయని నేనెందుకు అనుకుంటాను చెప్పండి. అందుకే మీరు చెప్పిన ఆలోచన నాకు నచ్చింది. చచ్చేలోపు వాళ్ళిద్దరికీ బుద్ధెచ్చేలా చెయ్యాలని ఎన్నాళ్లుగానో చూస్తున్నాను. ఎన్నాళ్లకి మీ రూపంలో నా కోరిక తీరబోతుంది. ఇప్పుడు చెప్తాను వాళ్ళ సంగతి. నా ఆస్తి వాళ్ళకి కావాలంటే మీ ఇద్దరికీ పెళ్లి చేస్తే మీ పేరనే ఆస్తి రాస్తానని చెబుతాను. లేకపోతే నిజంగానే ఏ అనాథాశ్రమానికి రాసేస్తాను.
అంటూ ఏ ఆస్తి కోసం తమ పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గరికి రాయబారానికి పంపారో అదే ఆస్తిని అడ్డం పెట్టుకుని రామనాథం తన పిల్లల మెడలు వంచాలనుకున్నాడు. అందుకే కొడుకు కూతుర్లకి కబురు పెట్టాడు. ఆస్తిలో వాటాలు కావాలంటే తనకు నచ్చినట్టు చెయ్యాలని, తన మనవళ్ళిద్దరికీ పెళ్లి చేస్తేనే ఆస్తిని పిల్లల పేర పెడతాను అనే ఆలోచన చెప్పాడు. అప్పుడు తండ్రిమీద మండిపడుతూ కొడుకు,
చూడు నాన్న, నాకు ఆస్తి ఇవ్వడం ఇష్టం లేకపోతే మొత్తం నీ కూతురికే ఇచ్చుకో. అంతేకాని ఈ నాటకాలెందుకు? నా కూతుర్ని దానింటికి పంపాలా?
ఆ మరే నీ కూతురు అప్సరసని దాని రాక కోసం తప్పించిపోయి ఈ నాటకాలన్నీ ఆడేస్తున్నాం. నాన్న, ఇవేమీ ఆటలు కాదు. ఆస్తి ఇద్దరికీ చెరిసగం పంచిపెట్టేయ్.
కుదరదని చెప్పానుగా. మీకు నా ఆస్తి కావాలంటే నా మనవలిద్దరికీ పెళ్లి జరగాలి. అప్పుడు ఈ ఆస్తిని వాళ్ళకిస్తాను తప్ప మీకు చిల్లి గవ్వ ఇవ్వను. మీకు ఇష్టమైతే ఒప్పుకోండి, లేకపోతే పొండి
అంటూ కావాలని మంకు పట్టుపట్టాడు. ఎప్పుడూ లేనిది తమ తండ్రి అంత పట్టుదలగా ఉండడం, పైగా ఇప్పుడు ఆయనకి ఉన్న ఆస్తి కోట్లో విలువ చేయడం వల్ల అంత విలువైన ఆస్తిని బయటికి పోనీకూడదని అటు సత్యం ఇటు రాధిక ఇద్దరూ చచ్చినట్టు పిల్లల పెళ్లికి ఒప్పుకున్నారు. ఆ విధంగా తమ తల్లిదండ్రులకి బుద్ధి చెప్పి తమ తాత బామ్మలకి సంతోషాన్ని పంచాలనుకుని ఇద్దరు మనుమలు చేసిన ఆలోచన వల్ల ఆ బావా మరదళ్లకి పెళ్ళయింది. కోట్ల విలువ చేసే తమ తాత ఆస్తి వాళ్లకు దక్కింది. ఎప్పుడూ గొడవలు పడే అన్నాచెల్లెళ్ళు సత్యం రాధికలకు తిక్క కుదిరింది.
కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన సుమిత్ర స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.